Well T V nine cross ఫైర్లో మాజీ మంత్రి Jogi Ramesh వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేత బుద్దా వెంకన్న. నకిలీ మద్యానికి సంబంధించి లింకులున్నాయని జనార్దనే చెప్పారని అంటున్నారు ఆయన. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. నకిలీ మద్యం కేసులో Jogi Ramesh పాత్ర ఉంది అంటున్నారు టీడీపీ నేత బుద్దా వెంకన్న. ఈ విషయం టీడీపీ నేతలు ఎవరూ చెప్పలేదు, నకిలీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ రావే చెప్పారంటున్నారు ఆయన. బుద్దా వెంకన్న వ్యాఖ్యల పూర్తి సారాంశం విజయవాడ నుంచి మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
T V nine cross fire వేదికగా Jogi Ramesh చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు టీడీపీ సీనియర్ నేత బుద్దా వెంకన్న ఉన్నారు. సార్, నిన్న టీవీ నైన్ వేదికగా Jogi Ramesh చేసినటువంటి వ్యాఖ్యలను మీరు ఎలా చూస్తారు?
అన్ని పచ్చి అబద్ధాలు, పచ్చి మోసాలు చేసి నేను నిజాయితీ పరుణ్ణి అని మాట్లాడే మాటల్లాగా ఉన్నాయి.
అంటే నకిలీ మద్యం కేసులో టీడీపీ ప్రభుత్వం ఇరికిచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నేను ఎక్కడా కూడా తప్పు చేయలేదంటూ కూడా ఆయన చెప్పుకొస్తూ ఉన్నారు. ఈ విషయం మీద మీరేం చెప్తారు?
నకిలీ మద్యంలో దొరికినటువంటి జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో, జనార్దన్ రావు దొరకగానే టీడీపీ నేతలు ఎవరైనా సరే Jogi Ramesh పాత్ర ఉందని ఎవరన్నా చెప్పారా? టీడీపీ నేతలు ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పారు? నకిలీ మద్యం కేసులో దొరికినటువంటి జనార్దన్ రావు చెప్పాడు. ఒక దొంగ, మేము దొంగలమే, ఈ దొంగతనం చేపించింది Jogi Ramesh అని చెప్పాడు.
Jogi Ramesh దమ్మున్న లీడర్, ఎదుర్కోలేకే కేసులు బనాయిస్తున్నారని అంటున్నారు, దేనికేం చెప్తారు?
దమ్ము లేదు, దుమ్ము లేదు, దుమ్ము కూడా లేదు Jogi Ramesh దగ్గర. అతనికి అతను చెప్పుకోవడమే, బయటోడు చెప్పాలి కానీ Jogi Ramesh దమ్మున్న లీడరు దుమ్మున్న లీడర్ అని వీళ్ళందరూ కూడా చూశారు కదా. ఏది ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎలా వాగేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు, ఈ సంవత్సరం ఉన్నర బట్టి చూశారు కదా. ఇది వీళ్ళ దమ్ము, వీళ్ళ దుమ్ము.
Jogi Ramesh అక్రమంగా వందల కోట్లు సంపాదించారని చెప్పని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నాకు పెద్దగా ఆస్తులు కూడా లేవు, ఒక పది నుంచి పన్నెండు కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి, దానిలో కూడా చాలా అప్పులు ఉన్నాయంటూ ఆయన చెప్తూ ఉన్నారు. మరి ఎలా సంపాదించాడు ఇంత ఆస్తి?
జగన్మోహన్ రెడ్డి కూడా ఈడీ నలభై మూడు వేల కోట్ల ఆస్తులు జప్తు చేసినప్పుడు ఇదే మాట అన్నాడు. ఏమని? నా దగ్గర ఏం లేదు, నేను ఎక్కడ అవినీతి చేయలేదు అని. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఇతని ఆస్తులు ఎంతో, తర్వాత ఈడీ జప్తు చేసిన ఆస్తులు నలభై మూడు వేల కోట్లు. కాబట్టి వీళ్ళు ఎవరి దగ్గర శిష్యరేఖం? జగన్మోహన్ రెడ్డి దగ్గర శిష్యరేఖం. జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఉంచుకొని ఆస్తులు ఏం సంపాదించలేదు, ఆస్తులు ఏం లేవన్నాడు. ఎలాగన్నాడు? Jogi Ramesh కూడా అదే ఉంది. Jogi Ramesh వందల కోట్ల రూపాయలు సంపాదించాడు అనేది ఉమ్మడి కృష్ణా జిల్లాలో చిన్నపిల్లని అడిగినా చెప్తాడు.
టీవీ నైన్ క్రాస్ ఫైర్ వేదికగా అగ్రిగోల్డ్ భూముల విషయంలో నేను ఎవరిని మోసం చేయలేదు, నేనే మోసపోయానంటూ ఆయన చెప్తూ ఉన్నారు. అసలు ఎలా జరిగింది ఆ స్కామ్ అదంతా కూడా?
అగ్రిగోల్డ్ భూముల్లో ఇతను మోసపోవడం ఏంటి? క్లియర్ కట్గా ఆ రిజిస్ట్రేషను ఆ రిజిస్ట్రేషన్ పక్కన ఉన్న దాన్ని ఆక్రమించుకోవడం లేదా ఏదో ఉంది కదా వాళ్ళ అబ్బాయి పేరు మీద. అగ్రిగోల్డ్ వాళ్ళు వీళ్ళని మోసం చేయడం ఏంటి? అగ్రిగోల్డ్ వాళ్ళని భయపెట్టి ఇచ్చేసి వీళ్ళు వాళ్ళ దగ్గర దొబ్బారు. అగ్రిగోల్డ్ ఆస్తుల్ని Jogi Ramesh దొబ్బాడు, కానీ Jogi Ramesh మోసపోవడం ఏంటి? అసలు ఇది పెద్ద విచిత్రంగా ఉంది.
గతంలో Jogi Ramesh మంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు నివాసానికి నేను నిరసన తెలియజేయడానికి వస్తే దాడి చేయడానికి వచ్చానని చెప్పని ఇదంతా క్రియేట్ చేశారు. నేను దాడికి రాలేదు, నిరసన తెలియచేయడానికే వచ్చానంటున్నారు. దీనికి మీరేం చెప్తారు?
దాడి చేయడానికి కాకపోతే రాళ్ళు తీసుకొని వస్తారా? గ్రానైట్ రాళ్ళు, ఇది ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న రాళ్ళు, కర్రలు తీసుకొని వస్తారా? అది పోలీసులు దాడి చేసే వాళ్ళ మీద కాకుండా అక్కడ ఉన్న మా మమ్మల్ని మా మీద లాఠీ చార్జ్ చేస్తారా? ఇది తప్పకుండా Jogi Ramesh దాడి చేయడానికే వచ్చాడు ఆ రోజు. నిరసన తెలపడానికైతే నిరసన చేయడానికి వేరే ఇవి ఉన్నాయి కదా, అక్కడ తెలపాలి కదా, ఇంటికాడికి వస్తారా? అంటే ఇవాళ మేము అయితే ఒక పని చేస్తాం, నిరసన తెలపడానికి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళొచ్చా మేము? చెప్పానండి చెప్పానండి. ఇప్పుడు ఇదే జోగి రమేష్ని నిరసన తెలపడానికి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీదకి వెళ్ళొచ్చు అని చెప్పానండి.
ఇది టీడీపీ సీనియర్ నేత బుద్ధా వెంకన్న చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ శ్రీరామ్తో శివకుమార్, విజయవాడ.